ఆలుగడ్డ కర్రీ కాకుండా ఇది పెడుతున్నారు.
మేడం, బంద్ చేసుడు కాదు, మీకు పెట్టుమని ఏమైనా ఉన్నాయా ఇన్స్ట్రక్షన్స్ మీకు?
ఇక్కడ ఎవరు వస్తలే, మీరు వస్తారు ఎందుకని సార్ మీద కేసు అయితే పోతాను సార్.
లొల్లి, సార్ మీద లొల్లి పెడతారా? ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? వంటోళ్ళా? ఆహా. ఏం పెడతారు?
పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా, గంతే.
ఏమొస్తానే అందులో? పురుగులు వస్తాయి.
పురుగులు వస్తాయి, అన్నం మెత్త మెత్త ఉంటుంది. కూర కొంచెం వేస్తారు, అన్నం కొంచెం వేస్తారు.
చిక్కుడుకాయ
కూర పెట్టిల్లు. అయితే కూర వండింది, అది తిన్న సంది బాగా కక్కొచ్చింది.
ఎన్ని రోజులే కాబట్టి ఇట్లా?
నా పేరు శ్రావణి. ఇవాళ చిక్కుడుకాయ కూర పెట్టింది. అయితే తిన్న కాంచి ఇట్లా వాసన వచ్చింది. తిన్న వెంటనే నాకు వాంతులు, కక్కు అన్నీ వస్తుంది బాగా. నాకు బాగా నొత్తుంది.
కడుపు నొత్తుందా?
బాగా నొచ్చి వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది. బాగా నొత్తుంది.
అయితే మొన్న ఒకసారి అంతకుముందు గట్లనే రాళ్ళు పురుగులు వస్తాయి అని చెప్తేనే నేను టిఫిన్ పంపిస్తాను మేడం అని చెప్పిన మేడం. వద్దు సార్, నేను చెప్తా అక్కడ, నేను వాళ్ళకి చెప్తాం మేము అని చెప్పింది మేడం. సరే అని సప్పుడేకున్నాం. ఇక మళ్ళీ ఇట్లా అయితే కలవదని ఇవాళ టిఫిన్ పంపించిన, కానీ ఇవాళ టిఫిన్ తినకుండా మళ్ళీ అది తిన్నాడు, మళ్ళీ కడుపు నొత్తుందని ఫోన్ వచ్చింది. వెంటనే మళ్ళీ నేను తీసుకుపోవడానికి వచ్చిన. ఇట్లా అయితే వీళ్ళు ఫుడ్ పెట్టకుండా మంచిదే, మేము ఇంటికాడ నుంచి టిఫిన్ అన్నా పంపించుకుంటాం, కానీ ఇట్లా వద్దు ఇక. పిల్లల ఆరోగ్యాలతో చెలగాట అయితే ఆడొద్దని చెప్పండి.
మీ బాబు పేరు ఏం పేరు?
అనిరుద్ చారి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు కాసుల రాజు.
కరెక్ట్ వీళ్ళకు ఇచ్చిన గవర్నమెంట్ లెక్క ప్రకారం పెట్టాల్సిన ఏవైతే గుడ్లు కానివ్వండి, ప్లస్ కిచిడి కానివ్వండి, వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, అవి పెట్టకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పచ్చి పులుసు పెట్టుకుంటూ మరియు దీంట్లో ఆలుగడ్డ, టమాటా వీళ్ళకి మెయిన్ ఇవి. దీంతో పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది, కడుపు నొప్పి లేస్తుంది, ఏడుస్తున్నారు. ప్లస్ ఆ ఎగ్స్ కూడా వీళ్ళు జీరో క్వాలిటీ ఎగ్స్ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి పిల్లలకు దానివల్లనే ఇవాళ కూడా ఈ ప్రాబ్లం జరిగింది పిల్లలకు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక 20 మంది పిల్లలు ఇక్కడ ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన మేడం ఉన్నారు, ఇన్ఛార్జ్ మేడం అని, హెచ్ఎం సార్ లేరు. ఆ మేడం కూడా వాళ్ళ పిల్లలను బయటికి రానివ్వకుండా, వాళ్ళకి మాట్లాడనివ్వకుండా కవర్ చేస్తున్నారు. మరి ఏందో వాళ్ళకు కూడా ఇది గతంలో కూడా రెండు మూడు సార్లు ఇది జరిగింది సార్ ఇది.
और रोज स्कूल में खाना खाने के लिए कीड़े आ रहे कहते खाने में और फतरे आ रहे। उन लोग रोज आके घर में बोल रहे। हम परसों भी आके बोले, उन लोग पकवान वालों से बोले तो हमें अच्छा पका रहे, कर रहे बोल के बोल रहे, मगर उन लोग सही नहीं पका रहे और सही नहीं दे रहे, अंडे भी सही नहीं उबल रहे। ఇలా कभी भी आके टीचरों को भी बोल रहे, सारों को बोल रहे और पकवान वालों को बोलते और हमारे पे उल्टा बोल रहे, हम अच्छा पका रहे, तुम्हारे बच्चे झूठ बोल रहे बोल के ये कर रहे।
कौन, पकवान वाले बोल रहे हैं?
पकवान वाला भी बोल रहे, हम अच्छा पका रहे, वो ये बोल के हमको समझाने के बातें करके भिजा रहे। इन लोग भी, उन लोग भी वैसा कर रहे। मगर हमारे बच्चे घर को आके रो रहे और खाना भी पेट भर नहीं डाल रहे, थोड़ा खाना डाल रहे, अभी थोड़ा खाना डालो और सालन डालो बोले तो भी बच्चों को चिल्ला ले रहे। अब कोई तो भी सार कौन तो बोल तो भी उनको भी नहीं होता अच्छे बोल के बोल रहे कहते उन लोग।
कितने बच्चे हैं आपके?
मेरे दो, एक पाँचवीं पढ़ रहे अरहान और फोर्थ क्लास के अयान हैं। और सार फोन करे, बच्चा पेट में दर्द हो रहा, अंडा खाया कहते बच्चा। मैं टिफिन बॉक्स भिजाई बच्चे को आज, भिजाए तो अंडा खाया कहते बच्चा, पेट में दर्द हो रहा, उल्टी आ रही बोले तो आई।
ఎలక్ట్రానిక్ మీడియాకి నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి. నేను జమ్మికుంట మెడికల్ సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మనకి ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ నుండి సుమారు 17 మంది పిల్లలు రావడం జరిగింది. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేస్తున్న సమయంలో అందరికీ ఉడకబెట్టిన గుడ్డు ఇవ్వడం జరిగింది వాళ్ళ స్కూల్లో. అందులో ఆ లోపల నీలం తిన్న తర్వాత వీళ్ళందరికీ ఒకేసారి కడుపు నొప్పి మరియు వాంతులతో మన హాస్పిటల్కి రావడం జరిగింది. సుమారు వీళ్ళు 2 గంటల 45 నిమిషాలకు రావడం జరిగింది. ఈ 17 మంది పిల్లలు వయసు అందరిది 8 నుంచి 12 ఏళ్ళ మధ్యలో ఉన్నారు. అందులో కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది మగపిల్లలు ఉన్నారు. ప్రస్తుతానికి అందరి కండిషన్ స్టేబుల్గా ఉంది. ఎలాంటి ప్రాణాపాయం వాళ్ళకి లేదు. వామిటింగ్స్ కూడా తగ్గిపోయినాయి. కడుపు నొప్పి కూడా స్లోగా తగ్గింది అందరికీ. అందరికీ ట్రీట్మెంట్ నడుస్తుంది. ఈరోజు వాళ్ళని పూర్తిగా అబ్జర్వేషన్లో పెట్టుకుంటాము. పూర్తి వివరాలు మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ చెప్తాము. అందరైతే స్టేబుల్గా ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంది. 17 మంది పిల్లల ఆరోగ్యం నిలకడగా ఉంది. ఏ హాస్పిటల్కి పంపించడం లేదు. ఇక్కడే ట్రీట్మెంట్ జరుగుతుంది. అందరికీ బాగానే ఉన్నారు.